హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు మటన్ కైమా కర్రీ తయారీ విధానం సింపుల్గా చూపిస్తానండి. ముందుగా మటన్ అంతా కూడా కైమా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ గిన్నె పెట్టుకుందాం. కుక్కర్ గిన్నెలో ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ ఇందులోనే ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు కూడా వేసుకుని ఫ్రై ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అది కూడా పచ్చివాసన లేకుండా వేపుకోవాలండి. నెక్స్ట్ ఇందులో ముందుగా శుభ్రం చేసుకున్న కైమా వేసేసుకోవాలి. ఇందులోనే పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత కారం కూడా వేసుకుందాం. కారం వేసుకొని ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం అండి. కుక్కర్లో కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఫోర్ విజిల్స్ తర్వాత ఇలా చక్కగా కుక్ అయిపోయింది. అయితే లైట్గా వాటర్ ఉన్నాయి కదా, ఒకసారి మళ్ళీ కొంచెం స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ఇందులో ఫైనల్గా గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే ఎంతో రుచికరమైన మటన్ కైమా కూర రెడీ అండి. మీరు ట్రై చేయండి. నా వంటలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.